రైట్, మరొక బ్రేక్ మనకంతోంది. తెలంగాణ ప్రభుత్వం విప్లను ప్రకటించింది. మొత్తం నలుగురు ఎమ్మెల్యేలకి విప్లగా అవకాశం ఇచ్చింది. అడ్లూరి లక్ష్మణ్, ఆది శ్రీనివాస్, బీర్ల ఐలయ్య, రామచంద్ర నాయక్లకు తెలంగాణ విప్లగా అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. నలుగురు ఎమ్మెల్యేలు విప్లగా అవకాశం దక్కించుకున్నారు. అడ్లూరి లక్ష్మణ్, ఆది శ్రీనివాస్, బీర్ల ఐలయ్య, రామచంద్ర నాయక్ ప్రభుత్వ విప్లుగా నియమించింది తెలంగాణ సర్కార్. రైట్, మా ప్రతినిధి అగస్త్య లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం ఇచ్చడానికి. అగస్త్య, వీళ్ళ నలుగురిని విప్లుగా ప్రకటించడానికి ఇందులో ఏమైనా సమీకరణాలు ఉన్నాయా?
కొద్దిసేపటి క్రితమే ప్రభుత్వం నలుగురు విప్పులను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నలుగురు విప్పులలో ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్, అదేవిధంగా వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్, అదేవిధంగా ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, ఈ నలుగురు పేర్లను విప్పులుగా ప్రకటించింది. అయితే చీఫ్ విప్ పదవి, అదేవిధంగా డిప్యూటీ డిప్యూటీ స్పీకర్, ఈ రెండు పదవులు కూడా ఇంకా ప్రకటించాల్సి ఉంది. ఈ నలుగురు విప్లోనే ఒకరిని చీఫ్ విప్ చేస్తారా లేకపోతే చీఫ్ విప్కు ఇంకొక పేరు ఎంపిక చేస్తారా అనే దానిపైన ఇంకా స్పష్టత రాలేదు. ఇందులో అడ్లూరి లక్ష్మణ్కు చీఫ్ విప్ పదవి వస్తుందని ఒక చర్చ జరిగింది. కానీ ఆయనను విప్ లిస్టులో పెట్టారు. మళ్ళీ ఈయన్నే చీఫ్ విప్గా ప్రకటిస్తారా లేకపోతే కొత్త విప్ పేరు ప్రకటిస్తారా అనేది చూడాల్సి ఉంది. ఇక్కడ ఈ ఈ ఈ నాలుగు పేర్లలో ఖచ్చితంగా ఇద్దరు చాలా సీరియస్గా మంత్రివర్గం రేసులో ఆశించి ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆది శ్రీనివాస్ మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన ఏకైక వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికైన వ్యక్తి. అదేవిధంగా బీర్ల ఐలయ్య యాదవ సామాజిక వర్గం నుంచి చెందిన వ్యక్తి, ఆయన నల్గొండ జిల్లా ఆలేరు నుంచి ఎంపికయ్యారు. వీళ్ళిద్దరూ కూడా మంత్రి పదవుల్లో ఉంటారు బీసీ కోటాలో అని సీరియస్గా ఎక్స్పెక్ట్ చేసిన ఈ రెండు నేమ్స్ని కూడా విప్పులుగా పెట్టారు. ఒక రకంగా ఇది మంత్రివర్గ కూర్పును దృష్టిలో పెట్టుకొని, మిగిలిన సమీకరణాలను దృష్టిలో పెట్టుకొని వీళ్లకు విప్పులుగా కేటాయించినట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. మంత్రివర్గంలో మైనారిటీలు ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున గెలవలేదు కాబట్టి ఎమ్మెల్సీ ఇచ్చి మైనారిటీ పదవి ఇవ్వాలి. అదేవిధంగా ఎమ్మెల్సీ ఇచ్చి ఎమ్మెల్సీ పదవి తీసుకొని మై క్యాబినెట్లోకి రావాలనుకుంటున్న వాళ్ళ సంఖ్య పెద్దగా ఉన్న నేపథ్యంలో రెండు పదవులు ఎమ్మెల్సీలు ఇచ్చి మంత్రివర్గంలో తీసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే ఇద్దరు ఎవరైతే సీరియస్గా మంత్రివర్గం రేసులో ఉన్నారో వాళ్ళని విప్పులుగా ప్రకటించినట్టుగానే మనం చూడాల్సింది. కొంత మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన సమీకరణాలను దృష్టిలో పెట్టుకొని మిగిలిన పదవులన్నీ కూడా ఫిల్ చేస్తున్నట్టు చూడాల్సి ఉంది. డిప్యూటీ స్పీకర్గా ఎవరిని ఎంపిక చేస్తారు, చీఫ్ విప్గా ఎవరిని పెడతారు అనేది కూడా ఇంకా తేలాల్సి ఉంది.